నమస్తే అండి అందరికీ. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ కోడి పిల్లల వయసు అయితే ఇప్పుడు 45 డేస్ నుండి 50 డేస్ మధ్యలో ఉంటుంది. 5 కోడి పిల్లలు వచ్చినాయని చెప్పాను కదా. చిన్నప్పటి ఫోటో కూడా చూడండి, కింద కనిపిస్తుంది. అది ఫస్ట్ డే ఫోటో. ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నది వచ్చేసి ఇప్పుడు 45 డేస్ వీటి ఏజ్. చూడండి, 45 రోజులు అవుతుంది. ఒక్క కోడిపిల్ల కూడా వీక్ కాలేదు, ఒక్క కోడిపిల్ల కూడా రెప్పలు కిందికి వేసుకోలేదు, కోడిపిల్ల కూడా రెప్పలు కిందికి వేసుకోలేదు. అన్నీ కూడా పుట్టినప్పుడు ఎంత హెల్తీగా ఉన్నాయో ఇప్పటి వరకు కూడా అంతే హెల్తీగా ఉన్నాయి. ఏ ప్రాబ్లం లేదు వీటికి. సో వీటికి ఏం వేసానంటే ఒక 3 వ్యాక్సిన్స్ వేసాను, 2 మెడిసిన్స్ వేసాను, ఒక మంచి ఫీడ్ ఇచ్చాను. ఆ వ్యాక్సిన్స్ ఏంటి, ఆ మెడిసిన్స్ ఏంటి అనేది నేను క్లియర్గా చెప్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. ఒక లైక్ అయితే కొట్టండి. మీకు లైక్ కొడితేనే ఆ వ్యాక్సిన్ ఇమేజెస్ మీకు కనిపిస్తాయి, లేకపోతే కనిపించవు. కంపల్సరీ ఒక లైక్ కొట్టండి. మీరు ఎక్కడ నుండి చూస్తున్నారు అనేది అయితే నాకు కామెంట్ పెట్టండి, ఎందుకంటే మీరు ఎక్కడ నుండి చూస్తున్నారనేది నాకు ఐడియా వస్తుంది. ఫస్ట్ వీటికి పుట్టగానే మనం ఏం వేసామంటే చక్కెర వాటర్ వేసాం. ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను, ఒకసారి చూడండి, డిస్క్రిప్షన్లో ఇస్తాను. చక్కెర వాటర్ పెట్టాను. నెక్స్ట్ మంచి హెల్దీ ఫీడ్ ఇచ్చాను. ఇక ఫీడ్ అంటే ఇదే, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే ఫీడ్. ఇక ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే ఫీడ్ ఇచ్చాను. కోడి పిల్లలు పుట్టినప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఇదే ఫీడ్ ఇస్తున్నాను. ఇక ఇందులో కనిపిస్తుంది కదా, ఇది చిక్కు గ్రమ్ముల ఫీడ్. చాలామందికి అయితే పంపిస్తున్నాను, ఆంధ్రకి, తెలంగాణకి, వేరే రాష్ట్రాల్లో కూడా పంపిస్తున్నా. కావాల్సుకున్న వాళ్ళైతే నా వాట్సాప్, నా ఫోన్ నెంబర్కి అయితే కాల్ చేయండి, డిస్ప్లే పైన కనిపిస్తుంది. కావాల్సుకున్న వాళ్ళు 20 kgs పైన అయితే పంపిస్తాం, అంతకంటే కిందికి అయితే పంపించడం కుదరదు. ఓకే, ఆ ఫీడ్ ఒకటి ఇచ్చాను. అది కోడి పిల్లలు పుట్టినప్పటి 2 మంత్స్ వరకు అయితే అదే ఫీడ్ యూజ్ చేస్తాను. ఇంకా ఆఫ్టర్ 2 మంత్స్ తర్వాత చెప్తాను ఏంటి అనేది. నెక్స్ట్ వ్యాక్సిన్స్ వేసాను. ఏం వ్యాక్సిన్స్ అంటే 6 రోజులప్పుడు లసోటా వ్యాక్సిన్ వేసాను. మళ్ళీ 14th day అప్పుడు ఐబిడి వేసాను. 14th day అప్పుడు ఐబిడి వ్యాక్సిన్ వేసాను. ఐబిడి వ్యాక్సిన్ వేసాను 4th day అప్పుడు, 14th day అప్పుడు. మళ్ళీ 24th day అప్పుడు ఫోల్ ఫ్యాక్స్ వేసాను. ఫోల్ ఫ్యాక్స్. ఈ వీడియోస్ అన్నీ కూడా మీకు ఎలా వేయాలో తెలియకుంటే డిస్క్రిప్షన్లో అయితే కంపల్సరీ పెడతాను చూడండి. లసోటా వ్యాక్సిన్ ఎలా వేయాలి, నెక్స్ట్ ఐబిడి వ్యాక్సిన్ ఎలా వేయాలి, నెక్స్ట్ ఫోల్ ఫ్యాక్స్ వ్యాక్సిన్ ఎలా వేయాలి, ఈ 3 వీడియోస్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అవి చూడండి, చూస్తే మీకు ఐడియా వస్తుంది. ఇంకా మెడిసిన్ వచ్చేసి ఇండోప్లాక్సిన్ ఇచ్చాను, సారీ టెట్రాసైక్లిన్ పౌడర్ ఇచ్చాను, ప్లస్ వైమ్రాల్ ఇచ్చాను. ఇవి 2 మెడిసిన్స్ మనం కోళ్ళకి, 2 మెడిసిన్స్, 3 వ్యాక్సిన్స్, చిక్కు గ్రంబుల్ ఫీడ్. ఇవి వాడడం వల్లనే కోడి పిల్లలు ఇప్పుడు 45 రోజులైనా కూడా చూడండి, పుట్టినప్పుడు 5 కోడి పిల్లలు ఎలా ఉన్నాయో సో అదే యాక్టివ్గా అంత బాగా ఇప్పుడు కూడా ఉన్నాయి. కేవలం నేను చేసింది ఇవి మాత్రమే. సో మీరు కూడా ఇవి చేయండి. ఫీడ్ కంపల్సరీ. చాలామంది అనుకుంటారు మరి ఆ ఫీడ్ మాకు లేదు కదా అని. Feed compulsory. నేను చెప్పేది ఏంటి అంటే కోడి పిల్లలకి ఫస్ట్ ఫీడే మెయిన్. ఫీడ్ కనుక బాగుంటే ఇంకా మెడిసిన్తో పనే ఏముండదు. ఫీడ్ బాగా లేకుంటే ఎన్ని మెడిసిన్స్ ఇచ్చినా కూడా పెద్ద యూజ్ ఏమి ఉండదు. కాబట్టి ఫీడ్ మాత్రం కంపల్సరీ. చిక్కు గ్రంబుల్ ఫీడ్ వాడండి. మీకు కావాలంటే నేను పంపిస్తాను చిక్ గ్రంబుల్ ఫీడ్. అది ఒకసారి మీరు వాడుతుండండి. చాలామంది అయితే వాడుతున్నారు. వాడిన ప్రతి ఒక్కరు కూడా రిజల్ట్ బాగుంది సార్ అని మళ్ళీ మళ్ళీ తీసుకుంటున్నారు. నేను చెప్పేది ఏంటంటే మీరు నా ఫీడ్ కొనాలని కాదు, మీ కోడి పిల్లలు బతకాలని నా ఉద్దేశం. ఓకేనా? చూడండి, 5 కోడి పిల్లలకి 5 కోడి పిల్లలు ఎంత బాగున్నాయో.